Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi friends, ఈరోజు మనం బోటి కూర ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను కేజీ బోటి తీసుకున్నాను. ఇది ఇలా మంచిగా మంచి ఇట్లా మంచిగా ఉన్న తీసుకోవాలి. తర్వాత దీన్ని మంచిగా వేడి నీళ్ళల్లో మంచిగా కడిగేసుకోవాలి.
ఇలా బోటి తీసుకొని మనం వేడి నీళ్ళలో ఇలా వేసుకోవాలి. వేడి నీళ్ళలో వేసుకుంటేనే ఇదంతా మంచిగా శుభ్రంగా మంచిగా కడుక్కోవాలి. వేడి నీళ్ళలో వేసుకొని ఇలా వేసేసుకోవాలి. ఎందుకంటే వేడి నీళ్ళలో వేసుకుంటే స్మెల్ అనేది రాదు బోటి. ఇప్పుడు మనం బోటి ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. మంచిగా ఇట్లా మంచిగా ఉప్పు వేసి కడుక్కుంటే మంచి స్మెల్ అనేది రాదు. ఇలా శుభ్రంగా కడుక్కుంటేనే కూర టేస్ట్ బాగుంటుంది. ఇలా ఇలా చూసారా ఎంత తెల్లగా మంచిగా కనబడుతుందో. ఇలా కడుక్కోవాలి. వేడి నీళ్ళలో వేస్తే ఇలా అవుతుంది. బోటి కూరకు కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు కేజీ బోటికి ఒక కప్పు ఉల్లిపాయలు సరిపోతాయి. మనం పేస్ట్ వేసుకోవద్దు, ఇలా చిన్న చిన్న కట్ చేసి వేసుకోవాలి, బాగుంటుంది. తర్వాత సాజీర కొంచెం సాజీర వేసుకోవాలి. తర్వాత కొంచెము కసూరి మెంతి కొద్దిగా వేసుకోవాలి. కొంచెం అంతా అల్లం ఎల్లిగడ్డ పేస్టు, తర్వాత పసుపు, కొంచెము తగినంత ఉప్పు, రుచికి తగినంత ఉప్పు మనము తర్వాత అయినా వేసుకోవచ్చు, ఫస్ట్ కొంచెం వేసుకోవాలి. తర్వాత కారం, మనకు ఎంత కిలోకి ఎంత పడుతుందో అంత కారం వేసుకోవాలి. ఒక చిన్న సైజు టమాటా. ఇట్లా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ రెండు స్పూన్ల ఆయిల్ పోసుకున్నాను నేను. వేడెక్కిన ఆయిల్లోకి సాజీర వేసుకోవాలి ముందు. సాజీర తర్వాత కసూరి మెంతి వేసుకోవాలి. కసూరి వేసుకొని ఇలా కలుపుకోవాలి. కసూరి మెంతి వేసుకొని తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకొని ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇవి మంచిగా కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. మనం ఉప్పు వేసుకుంటే త్వరగా వేగిపోతాయి ఉల్లిగడ్డలు. ఇలా ఉప్పు వేసుకొని తొందరగా కలుపుకోవాలి. ఇలా ఇలా మంచిగా కలుపుకో ఇది మంచిగా వేగితేనే బోటి అనేది టేస్ట్గా ఉంటుంది. లేకపోతే ఉల్లిపాయలు అట్లనే ఉంటే తినేటప్పుడు ఉల్లిగడ్డలు ఉల్లిగడ్డలు బాగుండదు. ఇలా మంచిగా వేగే వరకు కలుపుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం టమాటాలు వేసుకుందాం. ఒక కప్పు చిన్న ఇలా చిన్నగా కోసి పెట్టుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి, మాడిపోతాయి లేకపోతే. ఇప్పుడు ఇందులోకి మనము అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. పచ్చి వాసన పోతేనే టేస్ట్ ఉంటుంది. మనం తొందరనే బోటి వేయద్దు. ఇప్పుడు పసుపు వేసుకుందాం, ఒక స్పూన్ వేసుకొని మంచిగా కలుపుకుందాం. మంచిగా ఇలా టమాటాలు ఇవన్నీ మంచిగా వేగాక ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మళ్ళీ తర్వాత వేసుకుందాం కొత్తిమీర, ఇప్పుడు కొద్దిగా వేసుకుందాం. ఇలా మంచిగా టమాటాలు కూడా మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం బోటి వేసుకుందాం. మంచిగా ఇలా శుభ్రంగా కడిగి పెట్టుకున్న బోటి ఇందులో వేసేసుకుందాం.
వేసుకొని ఇది మంచిగా కలుపుకోవాలి. మొత్తం కలిసే వరకు ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఇట్లా చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది బోటి. మనము అట్లా అంత మంచిగా కడగకపోతే స్మెల్ వస్తుంది. ఇలా మంచిగా వేడి నీళ్ళలో కడుక్కొని వండుకుంటే బాగుంటుంది. చపాతీలోకి కానీ దేంట్లోకైనా బాగుంటుంది. కలుపుకున్న దాంట్లోకి కారం వేసుకుందాం. ఒక కప్పు, చిన్న కప్పు అయితే సరిపోతుంది. కేజీ కూర మా బోటికి ఒక కప్పు సరిపోతుంది కారం. ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే కప్పు వేసుకుంటాను, ఒక చిన్న కప్పు. ఇంకా మీరు ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే మసాలా ఇవన్నీ మంచిగా ముక్కకు పట్టి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం వాటర్ వేసుకుందాం. కూర కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువనే వేసుకోవాలి, మన సూప్ లాగా ఉండాలి కాబట్టి. ఇప్పుడు దీన్ని మంచిగా ఉడకనిద్దాం. మూత తీసి ఇలా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకోవాలి. చూసారా, ఇలా ఉడికిపోతుంది. చూసారా, ఇట్లా ఉడుకుతుంది అన్నట్టు. మంచిగా వాటర్ పోస్తే మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ధనియాల పొడి వేసుకుందాం. ఒక స్పూన్, ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. వేసుకొని కలుపుకుందాం. ధనియాల పొడి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఇలా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఒక పది నిమిషాలు మళ్ళీ మగ్గనిద్దాం. పది నిమిషాల తర్వాత మూత తీసి ఇలా కలుపుకోవాలి. ఇలా చిక్కబడిపోయింది చూసారా, ఇలా పలచ పలచగా ఉండకుండా కొంచెం మంచిగా చిక్కబడిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుని ఒకసారి కొంచెం కలుపుకుందాం. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. అంతే అండి, ఎంతో రుచికరమైన బోటి కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి.